ఆన్ చేసుకుంటే వాళ్ళకు కొంచెం అలర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అండ్ లోకల్ మీడియా కూడా మా స్టాఫ్ ఇక్కడ అందరి నెంబర్స్ కూడా ఆల్రెడీ షేర్ చేయడం జరిగింది. కంటిన్యూస్లీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అవైలబిలిటీలో ఉంటున్నారు. అండ్ ఇదే కాకుండా ఇక్కడ మనకి మెయిన్గా ఏమంటే ఇది పాపికొండ నేషనల్ పార్క్ ఏరియాకి చుట్టుపక్కల రెగ్యులర్గా తిరిగే టైగర్ కింద మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఈ టైగర్ కూడా మనం మేల్ టైగర్ ఇది. ఆ పగ్మార్క్ సైజ్ బట్టి, షేప్ బట్టి చూస్తే మనకి అది మేల్ టైగర్గా మేము ప్రెడిక్ట్ చేస్తున్నాము. ఆ ఏజ్ కూడా 5 ఏళ్ళకి పైబడే ఉండొచ్చు అని అనుకుంటున్నాము. కాకపోతే అది మనకి కెమెరా ట్రాప్స్లో గనక ఒకవేళ పడితే దాన్ని బట్టి మేము ఇక్కడ బయాలజిస్ట్ సెల్ ఒకటి ఏదైతే ఉందో వాళ్ళకి పంపించి ఇంకొంచెం బెటర్గా డేటా మనకు అన్నది వస్తుంది. బట్ ప్రస్తుతానికైతే అక్కడ అది మోస్ట్ లైక్లీ మా ప్రెడిక్షన్ అయితే మళ్ళీ ఫారెస్ట్లోకి సేఫ్గా వెళ్ళిపోతుంది అన్న ఎక్స్పెక్టేషన్లో ఉన్నాము. ప్రజలకు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. Thank you.
ఇప్పుడు యానిమల్స్ ఎన్ని చంపిందండి అది?
ఇప్పటికి ప్రస్తుతానికి రెండు కేటగిరీస్ జరిగాయండి. ఒకటి అంతర్వేదిగూడెం విలేజ్ దగ్గర, రెండోది నాగులగూడెం విలేజ్ దగ్గర ఆంధ్రప్రదేశ్లో. అయితే రెండింటికి కూడా వాళ్ళకి ఆల్రెడీ విలేజెస్తో కూడా మాట్లాడడం జరిగింది. మనకి ఏదైతే గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయో దాని పరంగా 2024లో కూడా ఒక రివైజ్డ్ జీవో ఉంది. సో దానికి మార్నింగ్ వెటర్నరీ వాళ్ళు కూడా చూశారు. వాళ్ళు రికమెండ్ చేసిన దాన్ని బట్టి వాళ్ళకి నష్టపరిహారం, ఆ కంపెన్సేషన్ కూడా డిపార్ట్మెంట్ తరఫున పే చేయడానికి చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఎన్ని గ్రామాల్లో మీరు దండోరా వేయించారండి?
ఇప్పుడు మనం మెయిన్గా విజిలెన్స్ యాక్టివ్గా ఉంచింది అయితే అండి, మనం అంతర్వేదిగూడెం అండ్ ఇక్కడ నాగులగూడెం, అలాగే ఇక్కడ బెడదనూరు, పాకలగూడెం, అంకన్నగూడెం, ఇనుమూరు, గాడిదబూరు ఈ గ్రామాల్లో ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. అంటే నిన్న మధ్యాహ్నం వరకు ఓన్లీ బుట్టాయిగూడెం మండలం మాత్రమే ఉంటుంది అనుకున్నాము. కాకపోతే ఇవాళ మార్నింగ్ చూస్తే మనకి జీలుగుమిల్లి మండలం కూడా వచ్చింది. సో ఈ రెండు మండలాల్లో ఎవరైతే మనకు నియర్ బై అక్కడ బార్డర్ విలేజెస్ ఉన్నాయో అందరికీ కూడా అలర్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు తెలంగాణ స్టేట్ నుంచి మీరు సహకారం తీసుకుంటున్నారండి, వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చారా?
అంటే వాళ్ళ నుంచి కూడా మేము ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అంటే ఒకే టైగరా లేదా వేరు వేరే అన్నద కోణంలో వాళ్ళ నుంచి కూడా, వాళ్ళతో కూడా రెగ్యులర్గా టచ్లో ఉంటున్నాము. వాళ్ళతో కూడా కోఆర్డినేషన్లో ఉన్నాము.
బోన్స్ ఏం పెట్టలేదు సార్? ట్రాప్ బోన్స్ అలాంటి?
కెమెరా ట్రాప్స్ పెట్టాము. ప్రస్తుతానికి 20 కెమెరాస్ పెట్టాము. యాక్చువల్ మనకి టైగర్ సెన్సస్ కూడా వచ్చే వారం నుంచి కెమెరా ట్రాప్స్ కూడా డిప్లాయ్ చేయబోతున్నాం. అరౌండ్ పాపికొండ నేషనల్ పార్క్లో ఓన్లీ ఏలూరు జిల్లాలోనే మనం 200 కెమెరా ట్రాప్స్ పెట్టబోతున్నాం అండి.
ఈ ట్రాప్ కెమెరా ఇమేజెస్ కూడా ఇచ్చాము ఉదయం. మన ఒకసారి షేర్ చేయండి.